హలో అందరికీ, ఈరోజు స్వీట్స్ చేశాను. నేతి మైసూర్ పాకు చాలా బాగుంటుంది టేస్ట్. sweet షాప్లో దొరికే మైసూర్ పాక్ లాగే ఉంటుంది. చాలా మంది అనుకుంటూ ఉంటారు ఇంట్లో చేసుకోలేం, sweet షాప్స్లో అయితే మంచిగా చేస్తారు అని. అలా ఏం లేదండి, ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూపిస్తాను. ఒక గిన్నె తీసుకొని ఒక కప్పు నిండా శనగపిండి, ఒక కప్పు నిండా ఫ్లేవర్లెస్ ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ కప్పు గీ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి ఉండలు లేకుండా. స్టవ్ మీద పాన్ పెట్టుకొని 1.5 కప్పు షుగర్, 3/4 కప్పు వాటర్ కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా తీగ పాకం వచ్చినప్పుడు మనం కలిపి పెట్టుకున్న శనగపిండి కూడా వేసి కలుపుకుంటూ ఉండాలి. ఈ పిండి అంతా దగ్గరకు వచ్చినప్పుడు ఒక గిన్నెలో నెయ్యి కానీ ఆయిల్ కానీ వేసుకొని ఈ పిండి అంతా అందులో వేసుకొని నీట్గా సెట్ చేసుకొని 2 అవర్స్ పక్కన పెట్టేసేయండి. నీట్గా సెట్ అయిపోతుంది. వేడి చల్లారిన తర్వాత ఇలా కట్ చేసుకొని తినండి. నేనైతే ఇలా హార్ట్ షేప్లో చేశాను. మీకు నచ్చిన షేప్లో మీరు చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది sweet. ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.